Hi అండి, welcome to Suvarna's Girls. చక్కెర బెల్లం లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టపడి తినే రెసిపీ dry fruit laddu. రోజుకు ఒక్కటి తిన్నా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా పిల్లల స్నాక్ టైంలో అయితే మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి హెల్దీయెస్ట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఖర్జూరం గింజలు తీసేసి గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడెక్కాక చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న పావు కప్పు జీడిపప్పు వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసి పావు కప్పు కట్ చేసుకున్న బాదం పప్పు, పావు కప్పు పిస్తా పప్పు, అరకప్పు గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఇంకా కర్బూజా గింజలు కలిపి కొద్దిసేపు వేగనిచ్చి పక్కకు తీసేయాలి. దానిలోనే ఒక స్పూన్ ఎండు ద్రాక్ష వేసి అది వేగాక ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసి లైట్గా వేగనిచ్చి పక్కకు పెట్టేసుకోవాలి. ఎండు కొబ్బరి అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత అదే కడాయిలో నెయ్యి వేడి చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ వేయాలి. దానిలో ముందే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి కొంచెం యాలకుల పొడి కూడా వేసి చక్కగా కలిసేలా లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు కలుపుకొని దింపుకోవాలి. ఈ మిశ్రమం గోరువెచ్చగా అయ్యాక చేతికి నూనె లేదా నెయ్యి రాసుకొని లడ్డూలు అన్నీ చుట్టేసుకోవాలి. ఈ లడ్డూలన్నీ పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్టైట్ జార్లో పెట్టుకుంటే దాదాపుగా పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా ఇంట్లో చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంతో టేస్టీగా ఇంకా హెల్దీగా ఉండే dry fruit laddu ఇంట్లో మీరు కూడా మర్చిపోకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.